హలో అందరికీ, welcome to Akshaya kitchen vlogs. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి వీడియోస్ చూసి మీకు కనుక నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. అండ్ రెగ్యులర్గా నేను అప్లోడ్ చేసే వీడియోస్ని చూసేయండి. మీ అందరికీ చాలా ఉపయోగపడే ఏదో ఒక విషయం నా ఛానల్లో ఉంటుందని అనుకుంటున్నాను. మీకు కనుక కనెక్ట్ అయితే నాకు సపోర్ట్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అందరింట్లో పనులలాగే నా పనులు కూడా పొద్దున్నే మొదలైపోయాయి. నా బిజీ మార్నింగ్ రొటీన్ని ఎలా ఉంటుందో మీ అందరితో రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాను. రోజుకొక కొత్త వంటలతోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. నాకు చేతనైనంతలో నేను పిల్లల్ని ఎలా చూసుకుంటూ ఎలాంటి వంటలు చేస్తానో అనేది ఈ వ్లాగ్లో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. చెట్లు అంటే నాకు చాలా ఇష్టం. పొద్దున్నే లేచి చెట్లకు వాటర్ పోసేసి ఆ తర్వాత బయట ఊడ్చి ముగ్గు అయితే వేస్తానండి. అది ఏ రోజైనా సరే నేను చేసుకునే వర్క్స్లో ఫస్ట్ లేవగానే చేసే పని అంటే ఇదండి. వర్షం పడినప్పుడు తప్పితే కానీ ఎప్పుడైనా సరే నీట్గా క్లీన్ చేసేసుకొని వాకిలి ముందు ముగ్గేసుకుంటే నిజంగా నాకైతే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. రోజుకు వచ్చిన నాకు వచ్చిన ఆర్ట్ అంతా ఈ ముగ్గులోనే ప్రయోగిస్తూ ఉంటాను. ఈ మెట్లు అయితే రోజు వేయటం చాలా కష్టమైపోతుంది, టైం ఒక టెన్ మినిట్స్ వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి నేనైతే ఇలా పెయింట్ వేసేసాను, వైట్ పెయింట్ మెట్లకి. ఇక కింద మాత్రమే రోజు నీట్గా ముగ్గు వేసేసుకుంటూ ఉంటాను. ఏవైనా స్పెషల్ డేస్లో అయితే మాత్రమే ఇలా మెరూన్ కలర్ దాంతో చక్కగా డెకరేషన్గా వేసుకుంటూ ఉంటాను. చాలా బాగా అనిపిస్తుంది వేసుకున్నప్పుడు కూడా. ఇక అదంతా క్లీన్ చేసేసి ఇంట్లోకి వచ్చి నేనైతే పనులని స్టార్ట్ చేసుకుంటానండి. లేవగానే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి ఇక నేను చేసే పనులల్లో ఫస్ట్ పని ఏంటంటే క్లోజ్ చేసిన విండోస్ అన్నీ ఓపెన్ చేసి పెడతాను. ఎందుకంటే బయట నుంచి వచ్చే గాలి చాలా హ్యాపీగా అనిపిస్తుంది మార్నింగ్ పూట. ఇక మా పాలైతే చాలా బాగుంటాయి, ఫిఫ్టీ రూపీస్ లీటరే కానీ సిటీ అవుట్స్కట్ కాబట్టి నిజంగా ఎంత చిక్కగా పోస్తారంటే నేను నెయ్యి అనేది బయట అస్సలు కొనను. ఇలాగే రోజు వచ్చిన పాల మీద మీగడ తీసేసి ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఇక నేను ఏం వంట వండాలి అనేది కూడా ఇలా ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి వెజిటేబుల్స్ అన్నీ అక్కడ పెట్టుకుంటాను. ముందు రోజే ఆలోచించుకుంటాను ఏం వంట చేయాలి అనేది, కాబట్టి పొద్దున్నే హడావిడి లేకుండా వంట అయిపోతుంది. మా ఇంట్లో ఎవ్వరూ అరిసే వాళ్ళం అయితే లేవండి, అందరం టైంకి లేస్తాము, టైంకి రెడీ అవుతాము. అందువల్ల మా ఇంట్లో గొడవలు అనేది చాలా తక్కువ, సింపుల్గా అందరం టైం టు టైం అయితే మెయింటైన్ చేస్తూ ఉంటాము. తినటానికైనా అందరం కలిసి తింటాము, ఇక మాట్లాడుకోవటానికైనా అందరికీ టైం అయితే దొరుకుతుంది. చాలా బిజీగా ఉంటుంది వంట చేసే హడావుడి అయితే ఇక మామూలుగా ఉండదు. పిల్లల్ని స్కూల్కి రెడీ చేయాలంటే నేనైతే మార్నింగ్ లేచి పనులనైతే చేసుకుంటూ ఉంటాను. ఓపిక లేదని పడుకుంటే ఇక అంతే సంగతి, పనులన్నీ పక్కకు పడిపోయి ఆ రోజైతే కొద్దిగా లేటుగా లేచానంటే టెన్షన్గా అనిపిస్తుంది. అందుకే ముందుగానే ఒక టెన్ మినిట్స్ ముందే లేచి పనులనైతే చేసుకుంటూ ఉంటాను. ఇక ఈరోజు బెండకాయ పులుసు చేసి వంకాయ పచ్చడి చేద్దామని అనుకున్నానండి.
చాలామంది వంకాయ పచ్చడిని షేర్ చేయండి అక్క అని చెప్పి కామెంట్స్ చేశారండి. సో వాళ్ళందరికీ చూపించినట్టు ఉంటుంది. అందులోనూ స్పెషల్గా మా పెద్ద పాపకు పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. తన కోసం అని కూడా ప్రిపేర్ చేద్దాము, బాక్స్లోకి అయితే ఇంకా బాగుంటుంది కదా, పిల్లలకి ఇష్టంగా తింటారు ఇంటికి పట్టుకురాకుండా అని చెప్పేసి చేస్తూ ఉన్నాను. ఇక ఈ కొత్తిమీర, కరివేపాకు లాంటివి అయితే నేను ఇలాంటి డబ్బాలలోనే స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ లేవగానే నా స్టవ్ అయితే అస్సలు ఖాళీ ఉండదు. పిల్లలకు పాలు పోసేసి ఇక ఆ తర్వాత ఒకదాని వెంట ఒకటి వంట అయితే చేసుకుంటూనే ఉంటాను. రైస్ అయితే ఈ బుగ్గెండి గిన్నెలోనే వండుతున్నాను. మళ్ళీ కామెంట్ మాత్రం పెట్టమాకండి, బుగ్గెండి గిన్నె వాడుతున్నారేంటక్క తీసేయమని చెప్పాం కదా అని. మెల్లమెల్లగా ఒక్కొక్కటి చేంజ్ చేస్తూ ఉంటానండి. ఎప్పటి నుంచో ఉన్నాయి కదా, చేంజ్ చేయటం అనేది కొంచెం కష్టము. అమౌంట్ వస్తున్న కొద్దీ చేంజ్ చేస్తూ ఉంటాను. ఇక ఈ చాపింగ్ బోర్డ్ అనేది మార్కెట్లో చాలా రకాలుగా దొరుకుతుంది. కానీ కొన్ని రోజులకి అది చెక్క అనేది మనం వాడుతున్న కొద్దీ ఊడిపోతూ ఉంటుంది. అదే మనం ఒకే లెవెల్ ఉన్న చెక్క తీసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా అస్సలు విరిగిపోదు, తడి తగిలినా కూడా ఉబ్బకుండా ఉంటుంది. నేనైతే దీన్ని సిక్స్ హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నానండి మోర్లో. చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే అమెజాన్లో కూడా మీషోలో కూడా అవైలబుల్లో ఉంది, తీసుకోవచ్చు. కానీ తీసుకునేటప్పుడు వన్ ట్వంటీ రూపీస్ అని చెప్పి తీసుకున్నారంటే మాత్రం అది ఆ వన్ ట్వంటీ రూపీస్కి తగ్గట్టుగానే ఆ చెక్క ఉంటుంది. ఇలా తీసుకున్నారంటే లైఫ్ టైం ఎక్కువగా ఉంటుంది. ఇక నేనైతే తొందరగా కట్ చేయాలని చెప్పి ఇలా బెండకాయలన్నీ టకటకా కట్ చేస్తాను. నేను ఎప్పుడు కట్ చేసినా కూడా మా వారైతే తిడుతూనే ఉంటారు, నీకు అసలు కట్టింగే రాదని. నాకు నిజంగా కట్టింగ్ చేయడం అంటే ఎంత ఏడుపు వస్తుందో. దొండకాయలు అయితే ఎప్పుడైనా సరే మా వారి చేతే కట్ చేయించి పెట్టుకుంటాను. ఏ వెజిటేబుల్స్ అయినా కట్ చేస్తాను, కానీ దొండకాయలు కట్ చేయమంటే మాత్రం నాకైతే చాలా ఏడుపు వస్తుంది. మా వారికి టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా హెల్ప్ చేస్తూ ఉంటారు. కానీ వర్కింగ్ డేస్లో మాత్రం చేయడానికి అస్సలు టైం కుదరదండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ టైర్డ్ అయిపోయి వస్తారు కాబట్టి నేనైతే ఎలాంటి వర్క్స్ చెప్పను. కాకపోతే టైం ఉంటే మాత్రం తప్పకుండా హెల్ప్ చేస్తారు. ఇక పిల్లల స్కూల్ హడావిడైతే ఆ టైంలో నేనైతే స్టవ్ ఖాళీ లేకుండా ఇలా బిజీగా వంట చేస్తూ ఉంటాను. నా వంట పనంతా మార్నింగే పూర్తయిపోతుంది. బెండకాయ పులుసు ప్రిపేర్ చేస్తున్నాను లంచ్లోకి. ఇది నెక్స్ట్ డే అయినా కూడా పాడవకుండా పులుసు కదా, చాలా టేస్టీగా ఉంటుంది అది ఊరుతున్న కొద్దీ. ఇక ఈ స్టైల్లో మీరు కర్రీ ప్రిపేర్ చేసుకున్నారంటే పిల్లలు అయితే నిజంగా అసలు నమ్మరు, కానీ అంత ఇష్టంగా తింటారు. మనం నార్మల్గా చేసుకునే కర్రీస్ లాగానే కానీ కొంచెం టేస్ట్కి సరిపడినంత చింతపండు పులుసు వేసేసుకొని కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మోకాలు నొప్పులు రాకుండా ఉంటాయట మా అత్తయ్య గారు చెప్తూ ఉండేవాళ్ళు. అందుకని చెప్పి నాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా అలవాటైపోయింది. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇలా మగ్గ పెట్టుకొని తిన్నామంటే కర్రీ అయితే లంచ్ బాక్స్లలోకి కూడా చాలా బాగుంటుంది.
అన్నీ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చి ఆయిల్ పైకి తేలిన తర్వాత కొత్తిమీర వేసుకున్నామంటే బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మీకు ఎవరికైనా క్లియర్గా కర్రీ గురించి కావాలంటే కామెంట్ చేయండి, షేర్ చేస్తాను. ఇక వంకాయ పచ్చడి ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి వంకాయల్ని కట్ చేస్తున్నాను. లడ్డు వంకాయలు అయితే దొరకలేదు, సరే చిన్న వంకాయలతో చేద్దాము అని చెప్పి చేస్తున్నాను. కాకపోతే వీటి మధ్యలో పురుగులు ఉంటాయి కదా, అందుకని భయం అని చెప్పి మధ్యలో లైట్గా కట్ చేసి ఓపెన్ చేసి మరీ చూసి కట్ చేస్తున్నాను. నేను పల్లీ చట్నీ ఎప్పుడు చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే పల్లీ చట్నీ ప్రిపేర్ చేసేటప్పుడు అందులో చిటికెడు సాల్ట్తో పాటు చిటికెడు షుగర్ కూడా యాడ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా చేసే చట్నీ కంటే కూడా మనం షుగర్ యాడ్ చేస్తే ఎక్స్ట్రాగా టేస్ట్ అయితే బాగుంటుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద గుంట పొంగనాలు ఇంకా పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలు ఏది తింటారో అది మాత్రమే చేస్తాను. నాకు ఎంతవరకు అవసరమో వేస్ట్ కాకుండా అంతవరకు రెగ్యులర్గా మనం వండుతూ ఉంటాం కదండి, మనకు ఒక ఐడియా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఆ ఎస్టిమేషన్ ప్రకారమే వండుతాను. ఎక్కువగా మాత్రం అస్సలు వండనండి. ఇక వంకాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రెగ్యులర్గా మూకుడులో వేసి ఫ్రై చేసిన దానికంటే ఇలా కాల్చుకొని చేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇదివరకైతే పొయ్యిలో చేసి పచ్చడి చేసేవాళ్ళండి, కానీ మనకి ఇక్కడైతే పొయ్యిలు అవైలబుల్లో ఉండవు కాబట్టి ఇలా కాల్చుకొని ఎప్పుడైనా సరే ఒకసారి చేసుకుంటే బాగానే ఉంటుంది. రెగ్యులర్గా అయితే ఇలా కాల్చుకొని చేసుకుంటే హెల్త్కి అంత మంచిది కాదని చెప్తుంటారు కదా, కానీ ఎప్పుడైనా సరే ఇలా మంత్లీ వన్స్ అలా ఇలా పచ్చడి అయితే కాల్చి చేస్తాను. పాపకైతే చాలా ఇష్టం ఈ పచ్చడి అంటే, తన కోసమని ఇలా పచ్చళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కాల్చుకున్న తర్వాత టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా కాల్చేసుకోవాలి. మరీ మాడిపోయేలాగా కాల్చుకోవద్దు, హాఫ్ బాయిల్డ్ లాగా కాల్చేసుకోవాలి. ఇంకొక మూకుడులో కొంచెం పల్లీలు, ఇక పచ్చిమిరపకాయలు, ఇంకొన్ని కారం కావాలంటే యాడ్ చేసుకొని అన్నీ వేయించేసుకోండి. వేయించుకున్న తర్వాత రోట్లో వేసుకొని కొన్ని వెల్లుల్లిపాయలు, ముందుగా మనం వేయించుకున్న పల్లీల్ని కూడా పచ్చిమిరపకాయలని వేసేసుకొని బాగా మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా నూరుకొని తి ఇట్లా తిన్నామంటే మనం తినేటప్పుడు పంటి కింద తగిలి టేస్ట్ అయితే నిజంగా సూపర్గా ఉంటుంది. ఆ తర్వాత వంకాయలు కాల్చుకున్నాం కదా, పైన పొట్టు తీసేసి ఒక్కొక్కటిగా వేసుకొని మరీ మెత్తగా కాకుండా ఇప్పుడు చూపించినట్లుగా నూరుకొని పోపు పెట్టేసుకోండి. ఉప్పు మాత్రం టేస్ట్కి సరిపడినంత చూసి వేసుకోండి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే నిజంగా భలే ఉంటుంది. ఆంధ్రాలో అయితే ఎక్కువగా తింటారు ఈ పచ్చడి. ఇప్పుడైతే నాన్న ఊరికే మమ్మీని రోటి పచ్చడి చేసి పెట్టు అని అంటుండేవారు. కానీ అప్పుడు అర్థం కాలే డాడీ ఎందుకు అంటున్నారు అని. కానీ ఇప్పుడు తెలుస్తుంది చేసుకుంటుంటే ఆ టేస్ట్ అయితే నిజంగా ఎంత మిక్సీలో వేసినా కూడా రోట్లో నూరినంత టేస్ట్ రాదు కదండి. ఎంత బాగుంటుందో టేస్ట్. ఇదివరకైతే చాలా బాగా చేసేవాళ్ళు. ఇప్పుడైతే మనకు అంత పొల్యూషన్ అయిపోయాయి కాబట్టి అంత టేస్ట్ కూడా ఉండట్లేదు. ఇక అందులోనూ వెజిటేబుల్స్ స్టాక్ పెట్టుకొని వండుకుంటున్నాం కాబట్టి ఇక ఫ్రెష్గా దొరికినప్పుడు చేసుకున్నంత టేస్ట్ రావట్లేదు. ఇక ఏదో మనకు చేతనైనంతలో ఇలా చేసుకొని టేస్టీగా తింటే కొంచెం బాగుంటుంది.
ఇక బ్రేక్ఫాస్ట్ కింద పొంగనాలు ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే పొంగనాలు అంటాం మా సైడు, మీ సైడ్ ఏమంటారో తప్పకుండా కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. ఇక ఈ వంట పనంతా అయిపోయిన తర్వాత పిల్లల్ని చక్కగా రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేస్తానండి. అయితే వాళ్ళు అన్ని వస్తువుల్ని ఎలా పడితే అలా పడేస్తారని చెప్పేసి ఒక బాక్స్లో అన్నీ ఇలా అరేంజ్ చేసి పెడతాను. వాళ్ళు రెడీ అవ్వడానికి ఈజీగా ఉంటుంది, నాకు కూడా రెడీ చేయడానికి సింపుల్గా ఉంటుంది అని చెప్పి ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇక అమ్మ ప్రేమ ఎప్పుడైనా అమ్మ ప్రేమే కదండి. ఇక పాప ఎంత తిట్టినా సరే మమ్మీ అనుకుంటూ వచ్చేది ఆడపిల్లలే. మా ఇద్దరికి ఎక్కువగా గొడవ వచ్చే విషయం అంటే ఈ జుట్టు దగ్గరనే. మా పెద్ద పాపకేమో స్టైల్గా జడేసుకోవటం ఇష్టం, నాకేమో స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా నార్మల్గా వెళ్తేనే బాగుంటుంది, ఫ్యూచర్లో జుట్టు ఊడిపోదు అని నేను చెప్తాను. అండ్ స్కూల్కి వెళ్తుంది కాబట్టి స్టైల్గా కాకుండా సింపుల్గా వెళ్తేనే బాగుంటుంది అని చెప్తాను. మా ఇద్దరికి రోజు అక్కడే గొడవ అవుతుంది. నేను తిడతాను, అది మమ్మీ వద్దు మమ్మీ అనుకుంటూ రెడీ అయ్యి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఇద్దరు వెళ్ళిపోయారంటే ఇల్లు చాలా బోర్ కొడుతుంది. ఇక వాళ్ళిద్దరిని స్కూల్కి పంపించేసి ఇక మేమిద్దరం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాతనే టీ తాగుతాం. మార్నింగ్ ఎంటీ స్టమక్ తోటైతే మేము టీ అస్సలు తాగం.
నేను రెగ్యులర్గా రొటీన్గా వర్క్స్ అయితే చేసుకుంటూ ఉంటాను. చాలామంది కమెంట్ బాక్స్లో నాకైతే సజెస్ట్ చేస్తూ ఉన్నారు, అక్క ఇంట్లో ఆ బుగ్గెండి గిన్నెల్ని తీసేయండి, అవి అస్సలు మంచివి కావు, క్యాన్సర్ వస్తున్నాయి అని చెప్పేసి. అన్నీ ఒకేసారి కొనలేను కాబట్టి ఒక్కొక్కటిగా ఈ గిన్నెల్ని మారవాలని డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే తెలిసిన తర్వాత కూడా మనం ఎందుకు మన హెల్త్ని పిల్లల హెల్త్ని పాడు చేయడం అని చెప్పేసి ఏ ఏ ప్యాన్స్ అయితే బాగుంటాయి, ఏ గిన్నెలు అయితే బాగుంటాయి అని నేను బాగా సర్చ్ చేశానండి. ఆ తర్వాత నాకైతే హిందూస్ వ్యాలీ వాళ్ళవి బాక్సెస్ బాగున్నాయి, వీళ్ళ ఈ సామాన్లు ఏవైనా సరే క్వాలిటీగా ఉంటాయి అని తెలిసింది. సరే అని చెప్పేసి కొన్ని అయితే, అంటే నా దగ్గర ఉన్న డబ్బుల్ని బట్టి నేనైతే కొన్ని ఆర్డర్ చేసుకున్నాను. మెల్లమెల్లగా చేంజ్ చేసుకోవచ్చు కదండి మన బడ్జెట్ని బట్టి. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది, పర్ఫెక్ట్గా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి ప్యాన్, మనం కర్రీస్ కానీ ఏవైనా సరే వండుకోవచ్చు. ఇవి తుప్పు పడతాయి అని చెప్పి చాలామంది అంటున్నారు. ఏ వస్తువైనా సరే మనం దాచుకునే దాంట్లో ఉంటుంది. మనం వాడేసిన తర్వాత ఇవైతే ఎప్పుడైనా సరే సీజనింగ్ కంపల్సరీ చేయాలి కొన్న తర్వాత. మళ్ళీ మనం వాడిన తర్వాత కూడా దీన్ని ఒకసారి నీట్గా వాష్ చేసి పూర్తిగా ఆరిన తర్వాత ఆయిల్ని అప్లై చేసుకొని మనం షెల్ఫ్లో పెట్టుకున్నామంటే అస్సలు తుప్పు పట్టదు. ఎన్ని సంవత్సరాలైనా సరే మనం వీటిని పర్ఫెక్ట్గా వాడుకోవచ్చు. అండ్ వీటిలలో మనం తినటం వల్ల హెల్త్కు చాలా మంచిది. నేను ఎక్కువగా వంటగదిలో ఏవి వాడతాను, నాకు ఏవి ఉపయోగపడతాయి అన్నవి మాత్రం ఎక్కువగా అయితే ఆర్డర్ చేసుకున్నానండి. ఇది వచ్చి మనం పోపు పెట్టుకోవటానికి బాగా ఉపయోగపడుతుంది. చిన్నగా ఉంది, మరీ పెద్ద పెద్ద గిన్నెలలో చేయడం అంటే కష్టం కదా. ఇది సింపుల్గా పెట్టేసుకోవచ్చు మనం పోపు. అండ్ చాలా బాగుంది క్వాలిటీ, వెయిట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ చెక్కతోటి ఇచ్చారు, మనం హ్యాంగింగ్ కూడా చేసుకోవచ్చు. అన్నిటికీ అలాగే ఇచ్చిండ్రు. మళ్ళీ ఇది వచ్చేసి ఫ్రై ప్యాన్, ఏవైనా సరే ఆలుగడ్డ ఫ్రై కానీ బెండకాయ ఫ్రై కానీ అలాంటివి చేసుకోవటానికి ఈ ప్యాన్ అయితే బాగుంటుంది. ఎప్పుడైనా సరే మనం వీటిలలో వండిన తర్వాత అలాగే పెట్టేయొద్దు, నార్మల్ గిన్నెల్లాగా మనం వేరే గిన్నెలోకి వెంటనే కర్రీని అనేది మార్చుకోవాలి.
ఇది వచ్చేసి దోశ పెనం. దోశ పెనం కూడా క్వాలిటీ చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇప్పుడైతే ఒక నాలుగైతే ఆర్డర్ చేసుకున్నాను నేను హిందూస్ వ్యాలీ వాళ్ళ దాంట్లో నుంచి. మీరు నా కూపన్ కోడ్ వాడుకుంటే మాత్రం మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఎవరికైనా కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీకు కావాలి నచ్చినాయి అనిపిస్తే మాత్రం మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు.